నువ్వు మహాభక్తి కలిగిన వాళ్ళని నేను అనుకుంటాను, పిచ్చోండి నేను, శంకరుల వారి పాద ధూళి నేను, నా దగ్గర తప్పుకోవు ఇవన్నీ. అర్థమవుతుంది? నాకు తెలుసు అదంతా. That is called humility అనుకుంటారు. అది హ్యూమిలిటీ కాదు, అది సూడో హ్యూమిలిటీ. దాన్ని పోగొట్టుకోవాలి. ఏంటి అది? అది యథార్థం. క్లారిటీ క్లారిటీ క్లారిటీని కొట్టుకుంటాను చూచారు నేను. నీకు వచ్చు, నాకు రాదు, నాకు వచ్చు, ఇంతే క్వశ్చన్ ఆన్సర్ అంతేగాని దాంట్లో యాక్షన్స్, ప్రిటెన్షన్స్ అవి ఇవి. ఇప్పుడు ఒక మనిషికి పూలమాల వేయాలా, తీసుకుపోవడం వేయడం అంతే కదా. అంటే ఇట్లేమనలేదులే నేను, ఇలా వేయడం, నమస్కారం మేడం ఇంతే. అంటే అక్కడ పోయి అంటే ఈ పెద్ద ఆషాఢభూతి అని ఆయన అర్థం. ఆయన అనుకుంటాడే ఇది నాన్ సెన్స్, ఇది ఇతన్ని చాలా బాగా పెంచాలి మనం, ఎట్లా పెంచితే ఇతను పెరుగుతాడు. ఇంకా గురువుకి ఆలోచన. అసలు ఇదంతా చేయకపోతే ఆయనకు ఆలోచన లేదు, ఆయన మంచి ఆలోచనలో ఉంటాడు. అర్థమవుతుంది? అది ఈ విధమైనటువంటి వ్యవహారాలు మనల్ని ఏమీ ఉద్ధరించవు. ఉన్నది ఉన్నట్లుగా యాక్సెప్ట్ చేయడం, లేని దాన్ని లేనట్లుగా యాక్సెప్ట్ చేయడం, ఫ్రీ మైండ్తో ఉండడం, ఓపెన్ మైండెడ్గా ఉండడం. ఉండి చూడండి ఎంత చల్లగా ఉంటుందో, తల ఫ్రిడ్జ్లో ఉన్నట్టు ఉంటుంది. అర్థమైందే? ఇప్పుడు మనం చేసే ఆలోచనల వల్ల కొలిమిలో ఉన్నట్టుంది. మన కొలిమి దాంట్లో తల దూర్చినట్టుంది. లేకుంటే ఫ్రిడ్జ్లో ఉన్నట్టు చల్లగా ఉంటుంది. ఎండాకాలమైనా పర్వాలేదు, చల్లగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. ఎదురైంది ఉన్నట్టుండి మారిపోయింది. ఏం అవసరం లేదు. బాహ్యంలో మీరు ఏం ఐస్ గడ్డ కూడా తల మీద పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఐస్ కూడా లోపల నుంచే వస్తుంది. ఎందుకు? ఆ గడ్డ కరిగిపోయింది కనుక చల్లటి పరిస్థితి ఉంటుంది. కనుక ఒక్కసారి నేను మీరు అనుభవించి చూడండి. అవన్నీ తొలగించుకొని ఒక్కసారి కూర్చోండి. ఎంత ప్రసన్నంగా ఉంటుందో హృదయం, ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఎంత ఆనందంగా ఉంటుందో. ఒక మాట చెప్పాలంటే అదే ధ్యానం, ఇంకేదో కాదు ధ్యానం. లైక్స్ అండ్ డిస్లైక్స్ న్యూట్రలైజ్ చేసేస్తే ధ్యానం, రాగద్వేషాన్ని సమరసం చేస్తే ధ్యానం. ఎందుకని ఇంక రెండోది లేదు అతనికి. అటువంటి మనసు భగవంతుడి దగ్గర ఒదిగిపోద్ది. ప్లీజ్. కనుక అవినయం అపనయ విష్ణు దమయ మనః శమయ విషయ మృగతృష్ణం. దమయ మనః కాబట్టి భగవాన్ ఈ మనసు నిగ్రహింపబడడం లేదు, అందువల్ల నాకు ఈ బాధలన్నీ వస్తున్నాయి. ఆ మనసుని నిగ్రహించుకోవడానికి కూడాను శక్తి నీవే కల్పించాలి. ఎందుకని చైతన్య జ్యోతిష అవభాసితస్య మనసః మనన సామర్థ్యం. మనసు ఆలోచిస్తూ ఉందంటే కూడాను వెనక పరమేశ్వరుడు ఉండాడు. అది అది దానికి అర్థం కావాలా. అది ప్లీజ్. మనోనిగ్రహం అంటే ఏంటంటే, ఇప్పుడు మనిషి నిగ్రహం లేకపోవడం ఏంటి? నిగ్రహం లేకపోతే ఆగ్రహం, అంతేనా? ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి? నిగ్రహం వద్దు, ఆగ్రహం వద్దు, అనుగ్రహం ఉంటే చాలు. అనుగ్రహం ఉంటే నిగ్రహం దాని అంతటా అది ఏర్పడిపోద్ది. అనుగ్రహం ఎట్లా కలుగుతుంది?
పోలీసు చూస్తూ ఉండాడు, దొంగతనం చేయమన్నాడు వాడిని. ఒకవేళ పోలీసు కూడా దొంగ అయితే తప్ప. కానీ మన పోలీసు అట్లాంటి వాడు కాదు, దొంగలా నటించాడు తప్ప వాస్తవమైన దొంగ మాత్రం కాదు. దొర, దొంగల్లో దొర. అర్థమవుతుంది? కనుక ఒక పోలీసు చూస్తూ ఉంటే ఎట్లా చేస్తాడు చెప్పండి? చైతన్య జ్యోతిష సెంటెన్స్ చూడండి. చైతన్య జ్యోతిష అవభాసితస్య మనసః మనన సామర్థ్యం. ఆ చైతన్యం వల్ల మనసు పనిచేస్తూ ఉంది, లేకపోతే ఇది జడం అంటే, ఇదిగో నేను రాస్తూ ఉంటే ఆ పెన్ను రాస్తూ ఉంది కానీ పెన్ను తనంతట తాను రాయలేదు అన్నప్పుడు నా వల్ల పెన్ను రాస్తూ ఉంది అంటే నా చెయ్యి పెన్ను మీద ఉంది కదా. భగవంతుని యొక్క దృష్టి మనసు మీద ఉన్నప్పుడే కదా మనసు పనిచేస్తూ ఉంది. అది ఏం పని చేస్తుంది ఆయన చూస్తున్నాడు కదా. ఇది కావాలి. ఏ మనసా, నువ్వు ఇలా ఆలోచిస్తున్నావని చూస్తున్నాడే, నువ్వు ఇలా చేయాలంటున్నావని చూస్తున్నాడే, నువ్వు ఈ దొంగతనం చేయాలంటే చూస్తున్నాడే, నువ్వు ఈ మోసం చేయాలని చూస్తున్నాడే, నువ్వు చేసే ఆలోచనలు చూస్తున్నాడే, చూస్తున్నాడే, చూస్తున్నాడే. దాగుడు మూతలు తెలిసిన వాడు వెనకుండి చూస్తున్నాడే. ఇది ఇది దమయ మనహ, ఇంకేం లేదు. ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. ఇది గనక బాగా పట్టిస్తే మనసుకి భయపడుతుంది. ఏవో ఏవో ఆలోచనలు చేయడానికి మనసు భయపడుతుంది. ఎందుకనో తెలుసా? ప్రపంచంలో ఉండేవాళ్ళంతా నేను చేసేది చూడలేకపోతున్నారు అనేది దాని ఉద్దేశం. నువ్వు ప్రపంచం కళ్ళు కప్పగలవు అని నువ్వు కదలడానికే ఆధారమైనటువంటి వాడి కళ్ళు కప్పలేవే నువ్వు, పిచ్చి మనసా. ఈ అవగాహన వచ్చిందనుకోండి రోజు రోజుకు మారుతుంది. దమయ మనహ, హే భగవాన్, నిన్ను చూచేటువంటి అవకాశాన్ని నా మనసుకు నువ్వు కల్పించు. ఎందుకని ఇది బహిర్ముఖమైపోతా ఉంది కానీ పరాంచకాని ఇటు బహిర్ముఖమైపోతా ఉందే కానీ ఇటు నీ వైపు తిరగడం లేదు, నా కృషి సరిపోవడం లేదు భగవాన్ అని పరమేశ్వరుని ప్రార్థించడంలోనే బాగా అర్థం చేసుకోండి. పరమేశ్వరుని ఒకవైపు ప్రార్థిస్తున్నాం, ఒకవైపు మనసుకు అవగాహన కల్పిస్తూ ఉన్నాం. ఎందుకని? నిన్ను చూస్తున్నాడు జాగ్రత్త, నిన్ను చూస్తున్నాడు జాగ్రత్త. ఇది వచ్చిందనుకోండి, ఇప్పుడు ఏదన్నా ఒక దుష్ట కార్యం చేయాలనుకుంటుంది అనుకోండి మనసు, ఒక దుష్ట సంకల్పాన్ని కదిలించాలనుకుంటుంది అనుకోండి, వెంటనే దానికి అనిపిస్తుంది స్వామి కృష్ణుడు చూస్తున్నాడు కదా, మళ్ళీ రేపు ఉదయం ధ్యానం ఎట్లా చేసేది, నేను ఆలయానికి ఎట్లా వెళ్ళేది, నన్ను చూస్తున్నాడు కదా, నన్ను చూస్తున్నాడు కదా. ప్రశాంతంగా ఉంటుంది. వద్దు, ఇది చేయకూడదు, ఇది భగవంతుడు నచ్చడు, నా స్వామి నచ్చని పని నేను చేయను, నాకు వద్దు, ఇది వద్దు, ఇది వద్దు. శమదమ కరుణ సంపూర్ణ శమదమ కరుణ సంపూర్ణానాం సాధు సమాగమ సంకీర్ణానాం శమదమ కరుణ సంపూర్ణానాం సాధు సమాగమ సంకీర్ణానాం చింతా నాస్తి కిల తేషాం చింతా నాస్తి కిల తేషాం చింతా నాస్తి కిల. తేషాం అట్టి వారికి చింత నాస్తి. ఏంటది చూసుకోండి ఆర్డర్. నంబర్ 1 శమయ మనః దమయ, దమయ మనః శమయ విషయ మృగతృష్ణం. కాబట్టి విషయాలనేటువంటి ఈ ఎండమావుల్లో దప్పిక తీర్చుకోవాలనే ప్రయత్నం ఏదైతే ఉందో దానిని ఉపశమింపజేయి. అసలు ఈ ఆశ ఎండమావి ఇంకిపోయేటట్టు చేయి భగవాన్. అది శమం. ఇక్కడ ఆ దమం ఏంటి? ఇంద్రియ నిగ్రహం. కాబట్టి నా మనసుని ఇంద్రియాలని, ఇక్కడ దమం అంటే మీరు మళ్ళీ తత్వబోధకి వెళ్ళి అట్లా చూడబాకండి. అంటే బాహ్యేంద్రియ నిగ్రహం, అంతరేంద్రియ నిగ్రహం. అంతరేంద్రియ నిగ్రహం అన్నప్పుడు మనసు వచ్చేసింది. అది అర్థమవుతుంది. కాంటెక్స్ట్ని బట్టి అర్థం చేసుకుంటూ పోవాలి. కాబట్టి లిసన్, శమ దమ కరుణ, అవునా? వరుసగా ఉన్నాయా చూసుకోండి. దమయ మనః శమయ, నెక్స్ట్ చూడండి భూతదయాం విస్తారయ, కరుణ ప్రేమ. సరిపోయిందే చూసారా? ఇది శంకర, అది సదాశివ బ్రహ్మేంద్ర. ఎక్కడికన్నా పో నువ్వు, ఒకటే విషయం, ఒకటే. సత్యం తెలిసిన వాళ్ళు ఎవరైనా ఒకే విషయం మాట్లాడతారు. శమదమ కరుణ సంపూర్ణ శమదమ కరుణ సంపూర్ణ సాధు సమాగమ సాధు సమాగమ సంకీర్ణానాం చింతా నాస్తి కిల తేషాం చింతా నాస్తి కిల తేషాం చింతా నాస్తి కిల తేషాం చింతా నాస్తి కిల. కనుక శమము దమము. కాబట్టి మనసుని నిగ్రహించుకోవడం, ఈ విషయ ప్రపంచం మీద ఇంద్రియాలు పరుగులెత్తకుండా వాటిలో ఉండేటువంటి అస్థిరత్వాన్ని మిథ్యాత్వాన్ని దర్శించేటువంటి శక్తిని భగవాన్ నాకు ప్రసాదించు. అది తర్వాత ఏం కావాలయ్యా నీకు? భూతదయ. భూతదయ, అందరిని ప్రేమతో చూడడం, అది భూతదయ. ఇది కూడా మిస్అండర్స్టాండింగే. అంటే అందరినీ దయ చూడు నాయనా అని. దయ చూడడానికి తమరు ఎవరు సార్? ఓ బిచ్చగాడి దగ్గర పోయి నాయనా అందరికీ దాన ధర్మాలు చేయి నాయనా. వాడు అనుకుంటాడు నా దగ్గరే ఏముంది, నేనే ఉదయం లేస్తే అమ్మా అని పోతుంటే నేను అందరికీ దాన ధర్మాలు చేసేటువంటి శక్తి నాకెక్కడుందని. ప్రపంచంలో భూతదయ అనేటువంటిది ఆ పదం వాడితే మహాత్ములకు వాడాలి తప్ప మనకు కాదు అది. మనది భూతదయ అంటే ప్రేమ అని అర్థం, ప్రధానమైన విషయం. ఎందుకంటే ఇతరులను దయ చూపడానికి అంత శక్తి గల మనం ఊరికే అనొచ్చు దయపెట్టు నా మీదని. దయపెట్టు నా మీద అంటే అర్థం ఏంటో తెలుసా? నన్ను మోసం చేయకుండా ఉండని, అంతే. అంతేగాని ఆయన దగ్గర ఏం పెద్ద దయ ఉందని, ఈయనకేమో ఆయన బకెట్లు బకెట్లు కుమ్మరిస్తాడని.